నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras Gallery Banjara Hills road number టెన్కి వచ్చానండి. చిన్న చిన్న శారీస్ బాగుంటాయి. టూ థౌజండ్లో కానీ త్రీ థౌజండ్లో కూడా మంచి మంచి శారీస్ వస్తాయి. ఇక నేను కట్టుకున్నదైతే ప్యూర్ మష్రూలోకి వస్తుందండి. అంటే ప్రీమియం క్వాలిటీ, మరీ ప్యూర్ కాదు. ప్యూర్కి వెళ్ళాలంటే నైన్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి ఆ శారీస్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఈ చీర కూడా చక్కగా వేసంకాలం అయినా కూడా కంఫర్ట్గా అనిపించిందండి. నచ్చి తీసుకున్నాను. Yellow colour blouse. So ఈ శారీస్ కూడా మీకు చూపిస్తాను. మీకు కావాలంటే మష్రూలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక బెనారస్ గ్యాలరీ నుంచి ఎప్పుడు ప్యూర్ చూపించడమే కాకుండా బడ్జెట్ రేంజ్లో చీరలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. బడ్జెట్ రేంజ్లో చీరలు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం మార్కెట్లో ఏదైతే చూస్తున్నామో అటువంటి బడ్జెట్ రేంజ్ చీరలు చాలా ఉంటాయి. ఆ చీరలే ఇప్పుడు మనం చూద్దాం. హాయ్ సభా, ఎలా ఉన్నావు?
బాగున్నా మ్యామ్.
మనం బడ్జెట్ రేంజ్లోవి కొన్ని చూపిద్దాం శారీస్.
యా, ఇవన్నీ బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. ఇది చూస్తే మీకు టస్సర్ మెటీరియల్ వచ్చింది, ప్రింటెడ్ ప్యాటర్న్ వచ్చి ఉంటుంది.
టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
టస్సర్ మెటీరియల్
కానీ ప్యూర్ టస్సర్ అంటే మనకి ఫ్యాన్సీ టస్సరే, కానీ క్లాత్ చాలా బాగుందండి కదా, చాలా బాగుంది క్లాత్.
శారీ మొత్తం ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఇస్తారు అండ్ ప్రింటెడ్
బ్లౌజ్ ఎలా వస్తుంది అందులో?
ఈ ప్యాటర్న్లో బ్లౌజ్.
ఇది బాగుందండి, డైలీ వేర్కి అది బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మంగళగిరి బార్డర్ వచ్చింది. ఎంతవరకు ఉందమ్మా?
ఇది మీకు టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది,
Two thousand two hundred.
only two thousand rupees.
కానీ బాగుందండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో క్లాత్ చాలా బాగుంది, మంచిగా ఉంది క్లాత్ కూడా. మీరు శారీ బిజినెస్ వాళ్ళు ఉంటే ఇలాంటి చీరలు తీసుకెళ్ళచ్చు. ఎంత బాగుందో అసలు. మామూలుగా మనకి ఫ్యాన్సీ టస్సర్ ఈ డిజైన్స్ లేవు, ఈ క్వాలిటీ లేదు. ఇది క్వాలిటీ బాగుంది, మరీ ఏదో పేపర్ లాగా లేకుండా నిజంగా మనం ప్యూర్ టస్సర్ ఎలా ఉంటుంది అలాగే ఉంది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మీకు వస్తుంది శారీ.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది టస్సర్ జార్జెట్ మెటీరియల్.
టస్సర్ జార్జెట్
నేను పైన చూపించిన కదా pure tussar georgette saris nineteen థౌజండ్లో అంత లేక ఇది బడ్జెట్లో ఉన్నాయి, బడ్జెట్ రేంజ్
అవును చూస్తాం కదా. అచ్చా, మనకి ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ ఈ మధ్యన బాగా వస్తుంది కదండి. కానీ ఇది నిజంగా చూస్తుంటే ప్యూర్ లానే ఉంది కదా.
ప్యూర్లా కనిపిస్తుంది, మెటీరియల్ ఫాల్ కూడా అంతే ఉంటుంది.
ఎంత బాగుందో శారీ కూడా చాలా బాగుంది.
ఇది మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
త్రీ ఫైవా బ్లౌజు?
యా, కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇస్తారు, కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో వచ్చింది.
అయితే నేను కలర్ పెట్టుకుంటాను అన్నీ వెయ్యి.
ఇలా కలర్స్.
ఫ్యాన్సీ జార్జెట్ అండి, ఎంత బాగుందో అసలు. ప్యూర్ ఉన్నట్టుంది, ప్యూర్ టస్సర్ జార్జెట్ లానే ఉంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ప్లస్ దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనం జూట్ పట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంది. లేదంటే రా సిల్క్ పట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంది. ఇందులో మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రంగులు ఉన్నాయి. ఈ ఫైవ్ కలర్స్లో మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది కూడా మీకు tussar georgette material all over ఇట్లా క్రీపర్ ప్యాటర్న్ వచ్చి ఉంటుంది.
ఇది కూడా ఇప్పుడు క్రేజ్ ఉంది బాగా శారీ.
Navy blue colour combination.
ఇది ఎంత ఉందమ్మా?
దీనికి కాంట్రాస్ట్ ప్యాటర్న్లో పర్పుల్ వేసినారు బ్లౌజ్. ఇది మీకు ఫోర్ థౌసండ్ రూపీస్కి వస్తుంది.
ఫోర్ థౌజండ్కి వస్తుంది.
మీరు బయట రీటైల్కి వెళ్తే six thousand seven thousand selling ఉంటుంది. ఓన్లీ ఫోర్ థౌసండ్ రూపీస్కి వస్తుంది.
ఫోర్ థౌజండ్ అంటే వర్త్ అండి. ప్రస్తుతం మన మార్కెట్లో ఈ డిజైన్ లేవు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజు బాగుంది. ఇది కూడా ఫోర్ థౌజండ్ అంటే మంచి ప్రైస్లో హోల్సేల్లోనే వచ్చింది.
ఇందులో కలర్స్ మస్టర్డ్ ఎల్లో కలర్, ఇంకొకటి గ్రే,
ఈ ఎల్లో కూడా చాలా బాగుంది. ఎల్లోకి కాంట్రాస్ట్ ఎట్లా వచ్చింది? రెడ్ వచ్చిందా?
లక్స్ గ్రీన్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది మీకు పింక్ కలర్.
ఓకే. ప్రతి దానికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయండి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనికి కూడా కలర్ చాలా బాగుంది.
నెక్స్ట్ వస్తే మీకు ఇది కూడా టసర్ జార్జెట్ మెటీరియల్, డిజైన్ మారుస్తుంది ఇది.
టసర్ జార్జెట్లో స్కాలప్ బార్డర్ స్టైల్లో.
అండ్ టూ సైడ్ చూస్తే ఇట్లా డిఫరెంట్ బార్డర్ ఇస్తారు.
ఇది కూడా క్లాత్ మెటీరియల్ చాలా బాగుందండి.
బూటీలో మీనాకారి
చాలా అంటే మనం ప్యూర్గా కడితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది.
అండ్ మెటీరియల్ ఫాల్ కూడా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది.
దీ
బ్లౌజ్ చూడండి, ఇట్లా మీకు లావెండర్ కలర్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చినారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది. బాగుంది శారీ. ప్యూర్ టసర్ జార్జెట్ శారీలా ఉందండి.
అంటే
ఇది కూడా అంతేనా? ఫోర్ థౌజండా?
ఇది మీకు four thousand rupees.
Four thousand. ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్లో వస్తుంది. బెస్ట్ ప్రైస్.
ఇట్లాంటివి అన్ని ప్యూర్లో ఉన్నాయి. నైన్టీన్లో ట్వంటీ థౌసండ్ నేను చూపించిన కదా.
చూసాం కదా మనం, నెక్స్ట్ వీడియోలో చూపిస్తారంటే మీకు. ఇందులో ప్యూర్లు ఉన్నాయి, మనం కూడా చూపించాం చాలాసార్లు. ఈ ప్యూర్కి వెళ్తే నైన్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ సారీ థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇవి అయితే మీకు ఏంటంటే ఫోర్ థౌజండ్కి వస్తే ఫ్యాన్సీ, కానీ చాలా చాలా బాగున్నాయి. క్లాత్ బాగుంది, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే మీకు ఎక్తారా సిల్క్లో ఉంది. ఎక్తారా మెటీరియల్, యా యా ఎక్తారా పట్టు కూడా ఉంటుంది బనారస్లో.
ఎక్తారా సిల్క్. మనం ఎక్తారా పట్టు చేస్తూ ఉంటాం కదా, అది వేరు, కొంచెం ఫ్యాన్సీలో లెంత్ విత్ కూడా బాగుంది.
ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వేసినారు.
ఇది కూడా చాలా మొత్తం వీవింగ్ వచ్చిందండి, ప్లస్ బ్లౌజ్
మొత్తం వీవింగ్, ఏం ప్రింట్ కాదు, మొత్తం వీవింగే. అండ్ బ్లౌజ్ చూస్తే ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
ఇందులో ఏమంటే మీకు డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ మారుస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
ఎంతవరకు ఉంటాయి ఇవి?
పీచ్, ఇది మీకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
సిక్స్కి బాగుందండి, క్లాత్ కూడా చాలా బాగుంది.
Peach colour, maroon colour, green and ఇంకొకటి yellow,
pure శారీలా ఉంది. అంటే హోల్సేల్ ధర సిక్స్, మామూలుగా స్టోర్కి వచ్చి అమ్మే ధర అయితే ఇలా మనకి పన్నెండు వేలు ఉంటుంది.
రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొకటి చూస్తే మజెంటా, ఇంకొకటి పింక్ కలర్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి కదా, మంచి కలర్స్. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది బనారసి రా మ్యాంగో.
ఇంచుమించు ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ స్టైలే ఇది కూడా ఆల్మోస్ట్. ఇది కూడా బాగుంది కదా, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా కదా.
ఇది మీకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఏమంటే ఇందులో కూడా చూపించిన కదా, pure seven thousand five hundred రేంజ్లో ఉన్నాయి. అవే మీకు ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
అచ్చా, త్రీ ఫైవ్ అంటే బెస్ట్ బెస్ట్ ప్రైస్, మీరు హాయిగా తీసేసుకోవచ్చు టస్సర్ జార్జెట్.
ఇందులోనే మీకు స్కాలప్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉంది.
దీనికి కాంట్రాస్ట్ వచ్చాయండి. మనకి ఇంతవరకు కాంట్రాస్ట్ వచ్చి మార్కెట్లో రాలేదు ఇంకా.
గ్రీన్ కలర్ బ్లౌజ్.
టసర్ జార్జెట్లో మామూలు అదే బ్లౌజు లేదంటే ఇలా బ్రొకెట్ బ్లౌజులు వస్తున్నాయి. ఇప్పుడు అలా కాకుండా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మనకి టసర్ జార్జెట్ ఫీల్లా ఉంటుంది.
ఇది మళ్ళీ కింద చూపించిన కదా, అందులోనే కలర్స్,
ఈ డిజైన్ అయితే three five.
Magenta colour combination, three thousand five hundred rupees, three five.
ఇది కూడా త్రీ ఫైవేనా? ఇది కూడా త్రీ ఫైవ్కే వస్తుంది. బ్లౌజ్ మనకి ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ వస్తే మీకు టసర్ జార్జెట్లో ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వచ్చింది, ఇట్లా ఫుల్ మీనాకారి వర్క్ ఇచ్చినారు.
అచ్చా, సేమ్ అందులోనే మనకి ఫుల్ మీనాకారి వర్క్ తోటి వచ్చింది.
నెక్స్ట్ వస్తే మీకు వాయిలెట్ కలర్ కాంబినేషన్,
అంటే ప్యూర్ ఫ్యా శారీస్కి రెప్లికా అని చెప్పచ్చు. ఇంచుమించు అదే డిజైన్ ఫ్యాన్సీలో తీసుకొచ్చారు. కానీ ఇవి మార్కెట్ రేట్తో పోల్చి చూసుకుంటే మనకి ఇంకా తక్కువ ఉన్నాయి.
బ్లౌజ్ మీకు రెడ్ కలర్ ఇచ్చినారు.
రెడ్. అచ్చా, ఇది ఎంతకు వస్తుంది?
ఇది మీకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
అచ్చా,
బ్రౌన్,
చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
పింక్ కలర్,
ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. క్లాత్ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి.
navy blue.
ఇవి ఈ శారీస్. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ప్రైస్ అయినా గుర్తుంటే చెప్పేసేయమ్మా.
ఇవి మీకు డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి. ఇది two thousand five hundred fifty percent discount up to ఇట్లానే సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉన్నాయి శారీస్లో ఇవన్నీ.
అచ్చా, ఇవా ఇందులో ఉన్నవన్నీ?
యా, ఇందులో కొన్ని ప్యూర్ చూడండి, ఇట్లా జార్జెట్ మెటీరియల్లో కొన్ని ప్యూర్లోనే, కొన్ని సెమీ మిక్స్ ఉన్నాయండి.
ఓకే. అచ్చా, కొన్ని నడుస్తూ ఉన్నాయండి స్టోర్లో, ఫిఫ్టీ సెవెంటీ వరకు కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది శారీ, ఇంచుమించు తక్కువ ధరకు వస్తాయి ఇవి. మరి వీడియో కాల్ ఎవరైనా చూడాలంటే ఎలా ఇస్తారా?
Yeah, video calling facility available ఉంది. యా
ఫిఫ్టీ సెవెంటీ ఉన్నాయి అని అడిగితే మీరు ఇస్తారు.
యా చూపిస్తాం.
వీళ్ళు చూపిస్తారండి మీరు. ఇలా జార్జెట్ ఇలా రా మనకి, తర్వాత వామ్ సిల్క్, తర్వాత ఇట్లా jute the type కింద చిన్న చిన్న పట్టు శారీస్ టైప్ కింద బెనారసీ పట్టు.
Organza material, yeah,
ఇది కూడా మనకి వామ్ సిల్క్ వస్తుంది ఆల్ ఓవర్ వీవింగ్తో.
bandhani
ఇది ఆర్గంజా, ఆర్గంజాలో మనకి బాందిని వచ్చింది.
bandhani ఇది ఆర్గెన్జా.
ఇది ఒక వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది, డైలీ వేర్కి చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అబ్బా, టూ ఫైవ్ మీద ఫార్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఇది పదిహేడు వందలు పదహారు ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అట్లా
క్లాత్ కూడా చాలా బాగుందండి. అటు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. క్లాతులు బాగున్నాయి. వీటి మీద ఏంటంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా, ఫిఫ్టీ నుంచి సెవెంటీ వరకు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. మీరు ఆ వీడియోలో చూపించినవన్నీ కూడా చాలా వరకు తక్కువ రేట్లు ఉన్నాయి. లేదు కావాలి ఇంకా ఇలా డైలీ యూస్కి గిఫ్టింగ్ పర్పస్కి కావాలని అనుకుంటే మీరు వీళ్ళని అడగండి, ఇలా డిస్కౌంట్ శారీ మాకు కావాలి అని అడిగితే వాళ్ళు మీకు చూపిస్తారు. అంటే కొన్ని కొన్ని థౌజండ్కి వస్తాయి, కొన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయి. అలా టూ థౌజండ్ బిలోలోనే మీకు ఇలా మంచి మంచి శారీస్ వచ్చేస్తాయండి. ఇది కూడా ఎంత బాగుందో, చిన్న పట్టు చీర స్టైల్లో ఉంది. కొన్నింటి మీద ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉంది. ఇది మొత్తం బెనారస్ రా మ్యాంగో స్టైల్.
ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వస్తుంది. ఇది టస్సర్ జార్జెట్ స్టైల్లో చిన్న బుటీతోటి వస్తుంది. నెక్స్ట్ షిబోరి తోటి కంచి బోర్డర్ తోటి వచ్చింది. ఇది అంతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
Fifty percent discount,
fifty percent అంటే ఆల్మోస్ట్ ఎంత తగ్గుద్ది, పదిహేడు వందల పైన మీకు దగ్గరకు వస్తుందండి శారీ. చక్కగా త్రీ ఫైవ్లో తగ్గిపోతుంది.
seventeen fifty అట్లా వస్తుంది.
ఒకవేళ నేను లెక్కల్లో పూరైతే మీరు లెక్క పెట్టుకోండి. ఇది వామ్ సిల్క్, గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
Soft
స్టోర్కి వచ్చినప్పుడు చూడండి. ఇది వామ్ సిల్క్, మీరు అడగండి ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్న శారీస్ కలర్స్ చూపించండి అంటే చూపిస్తారు. పిక్ పెట్టండి, పిక్ పెట్టి అందులో అడిగితే మీకు చూపిస్తారు. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ చీరలు బాగున్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా వస్తుంటే మంచిగా ఉన్నాయి. ఇది కూడా అంతే త్రీ ఫైవ్ ఉంది, మీకు పదిహేడు వందల చేంజ్లో వచ్చేస్తుంది. ఇదేమో మనకి పైతని బార్డర్ స్టైల్ శారీస్ బాగున్నాయి. ఇది బాందిని వస్తుంది, బాందిని శారీ కూడా బాగుంది. తర్వాత బాందిని ప్రింట్, ఇది జా జార్జెట్ చీర బాందిని ప్రింట్. కొన్ని మంచి శారీస్ కూడా ఉన్నాయి, అంటే మిగతా బాగాలేదని కాదు, అన్నీ బాగున్నాయి. ఇది సిల్క్ కోటా స్టైల్లో వస్తుంది. ఇది ఒక వెరైటీ. ఇది మనకి జార్జెట్లో వస్తుందండి, మంచి జార్జెట్ క్లాత్.
georgette,
ఇది ఎంతవరకు ఉందో చూసి చెప్తా మీకు. ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు దీని మీద ఎంత తగ్గుద్దమ్మా?
fifty percent fifty percent discount, fifty percent discount, three thousand change వస్తుంది.
fifty ఉందా? fifty percent అంటే almost three త్రీ థౌజండ్ చేంజ్లో మీకు అది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా పట్టు స్టైల్, ఇవన్నీ fifty percent.
అన్నీ అవే మిక్స్ ఉంది. Yeah, fifty to seventy percent.
Fifty అంటే బాగా తగ్గుతుందండి, మంచిగా ఉపయోగపడితే. నేను ఒక్కొక్క చీర చూపిస్తున్నా, మీరు పిక్ పెట్టండి. మీరు పిక్ పెడితే వాళ్ళు చక్కగా చూపిస్తారు. ఇది కూడా బాగుంది. ఇలా రైట్ నుంచి చూపించడం ఈజీ అవుతుంది. ఇది ఒక శారీ, రా సిల్క్ శారీ. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. మీరు చూసుకుని మీరు పిక్ పెడితే వాళ్ళు మీకు చూపిస్తారు. ఇది కూడా బాగుందండి, పటోలా డిజైన్ తోటి చిన్న బెనారసీ బార్డర్. ఇది కూడా బాగుంది.
Organza
చందేరి శారీ, వామ్ సిల్క్. ఇది కూడా చందేరి శారీ. ఆల్మోస్ట్ మీకు టూ థౌజండ్ బిలోలోనే శారీస్, వెయ్యి, పదిహేను వందలు, పన్నెండు వందలు, పదిహేడు వందలు ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇవి ఎప్పుడూ ఉంటాయి. మీరు ఒకవేళ స్టోర్కి వచ్చినప్పుడు చూసుకోండి. ఇవన్నీ కూడా కొత్త చీరలే, కొత్త చీరల మీదే వాళ్ళు ఇస్తారు. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, వీడియో కాల్లో చూపిస్తారు. నచ్చిన చీర ఉంటే మీరు తీసుకోవచ్చు. ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చినప్పుడు కింద మన ఫస్ట్ ఫ్లోర్లోనే ఇవన్నీ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా ఆ వైపు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. శారీ ఇది కూడా చందేరి ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది, త్రీ ఫైవ్ అంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ అంటే పదిహేడు వందలకు వచ్చేస్తుంది.
fifty percent discount.
ఏదైనా పదిహేడు వందలకు వస్తుంది కదా.
ఇది Kota
ఇది కోటా శారీ, ఎంత బాగుందో కలర్. ఇది ఎంత ఉంది? Three five.
three five,
ఇది కూడా మీకు సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుందండి కోటా శారీ. ఇది వామ్ సిల్క్ టైపు,
soft silk,
ఇది సాఫ్ట్ సిల్క్, మనకు బెనారసి పట్టు వస్తుంది కదా అలా. ఇది organza,
organza, ఇది Georgette
ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ ప్రతి చీర కూడా త్రీ ఫైవ్ అలాగే ఉన్నాయి. ప్రతి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మీకు సెవెంటీన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. నేను కొన్ని చూపిస్తున్నాను, మీరు కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ పిక్ పెట్టండి, వాళ్ళు చీర ఓపెన్ చేసి చూపిస్తారు. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇది కూడా చందేరి, ఇది కూడా చందేరిలో ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఆర్గంజా శారీ, పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు పదిహేడు వందల ఆ రేంజ్లో వచ్చేస్తుంది. అంతేగా?
three five fifty percent discount seventeen hundred.
అంతే, three thousand five hundred ఉన్నవన్నీ కూడా చాలా బాగా వస్తాయండి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
అంటే ఇవన్నీ ఇప్పుడు ఆఫర్లో పెట్టినాం కదా, సింగిల్ సింగిల్ ఉంటాయి.
ఉండవు, సింగిల్ సింగిల్ మిగిలినవి.
Yeah single
ఇది కూడా బాగుందండి. రెడ్ వచ్చి చక్కగా కట్ వర్క్, మొత్తం మునియా బుటీస్ వచ్చాయి.
Muniya three five seventeen hundred.
three ఫైవేనా? అన్నీ త్రీ ఫైవ్ ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. నేను ఒక్కొక్క చీర అలా చూపిస్తున్నాను, ఎవరో ఒకరు యూజ్ అవుతాయి. ఇది మష్రూ సిల్క్ స్టైల్లో వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని త్రీ ఫైవ్ అలా ఉన్నాయి. ఇది కోటా శారీ ఎంత బాగుందో చూడండి.
ఇవి కోటా,
ఇది కూడా మీకు సెవెంటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఇవి బయట త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఉంటాయి మేడం.
త్రీ ఫైవ్ దాకా ఉన్నాయి. అవును ఈ శారీస్. నెక్స్ట్ ఏంటంటే నేను కట్టుకున్న మష్రూ సిల్క్లో కూడా మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తానండి. ఇది నాకు బాగా నచ్చింది. ఇందులో కొన్ని డిజైన్స్ తెమ్మన్నాను. అయితే ఈ డిజైన్ లేదు, వేరే డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Premium quality five thousand five hundred, six thousand five hundred నుంచి స్టార్ట్ అవుతాయి. ప్యూర్కి వెళ్ళాలంటే నైన్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ వీడియో కూడా మీకు ముందు అప్లోడ్ చేస్తాను, అందులో చూసుకోండి. ఇక ఇందులో మిగిలిన కలర్స్ అంటే డిజైన్ మారి ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రిక్, అవి కూడా చూడండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ తర్వాత two thousand, two five, three five అలా పెట్టుకుంటే చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలాగా బాగుంటాయండి. ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ ఇలాంటి శారీస్ కావాలంటే పై ఫ్లోర్లో ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. మీరు పర్చేజ్ చేసుకుని మీకు నచ్చితే కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Banaras Gallery, Banjara Hills, road number ten. Thank you so much.